హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో దేశవ్యాప్తంగా అరవై శాతం మంది ఆధార్ కార్డులు రద్దు కానున్నాయి. ఆధార్ కార్డుకు సంబంధించి ఇప్పుడిప్పుడే ముఖ్యమైన వార్త వచ్చింది. దేశంలోని అరవై శాతం మంది ఆధార్ కార్డులు లాక్ అయినట్లు సమాచారం అందుతుంది. ఇలా అయిన తరువాత మీరు ఆ కార్డును ఎక్కడా కూడా ఉపయోగించుకోలేరు. ప్రస్తుతం బ్యాంక్ ఖాతా తెరవడం నుంచి డ్రైవింగ్ లైసెన్స్ పొందడం వరకు అన్నింటికీ ఆధార్ నెంబర్ తప్పనిసరి. కాబట్టి మీరు సమయానికి జాగ్రత్తగా చూసుకోవాలి మరియు వీలైనంత త్వరగా ఆధార్కు సంబంధించిన ఫార్మాలిటీలన్నీ కూడా పూర్తి చేయాలి. లేదంటే మీ ఆధార్ కార్డ్ పనిచేయదు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని చూద్దాం. Identification Authority of India U I D A I ప్రకారం ఆధార్ కార్డులు పాతవి మరియు ఆధార్ మార్పుల కోసం ఒక్కసారి కూడా ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళని వారు వెంటనే ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించి కేవైసీ చేయించుకోవాలి. గజియాబాద్లోని ఎన్సీఆర్లోని అతిపెద్ద ఆధార్ సేవా కేంద్రం ఇన్ఛార్జ్ నిషు శుక్లా మాట్లాడుతూ ఆధార్ కార్డును రూపొందించిన తరువాత వారి చిరునామా, మొబైల్ నంబర్ లేదా మరేదైనా మారని వారు పెద్ద సంఖ్యలో ఉన్నారని, అటువంటి వారి యొక్క ఆధార్ కార్డు హోల్డర్లు కేవైసీ చేయలేదని, దీంతో అలాంటి వారు ఆధార్ కార్డులన్నీ కూడా త్వరలో లాక్ అవుతాయని ఆయన తెలిపారు. ప్రభుత్వం చెబుతున్న సమాచారం ప్రకారం ఇంకా అరవై శాతం మంది ఆధార్ కార్డులలో కేవైసీ పూర్తి చేసుకోలేదు. వీరిలో అత్యధికులు గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారే. వీరంతా త్వరలో కేవైసీ చేయకపోతే ఆధార్ లాక్ అయిపోతుంది. నగరాలలో నివసించే చాలామంది వ్యక్తులు బదిలీ లేదా మరేదైనా కారణాల వల్ల తమ ఆధార్ను ఒకసారైనా సవరించి ఉండాలి. ఎనిమిది నుండి పది సంవత్సరాల కంటే పాత ఆధార్ కార్డులకు కేవైసీ అవసరం. ఈ కాలంలో ఎవరైనా విదేశాలకు వెళ్ళినట్లయితే అతను తిరిగి వచ్చినప్పుడు అతను మొదటగా కేవైసీ చేయించుకోవాలి. తర్వాత మాత్రమే అతను ఎక్కడైనా ఆధార్ను ఉపయోగించవచ్చు. ఈ కాలంలో ఎవరైనా మరణిస్తే అతను ఆధార్ను ఉపయోగించరు, ఎందుకంటే బయోమెట్రిక్ కాదు కాబట్టి. యుఐడిఏఐకి సంబంధించినటువంటి ఎటువంటి నియమాలు లేవు. యుఐడిఏఐకి ఆధార్ సేవా కేంద్రాలు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలలో ప్రారంభించబడ్డాయి. సమాచారం అందుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి మీరు కేవైసీ చేయవచ్చు. కేవైసీ రుసుము యాభై రూపాయలు. కార్డు హోల్డరు పాన్ కార్డు లేదా ఓటర్ కార్డు లేదా విద్యుత్ బిల్లు, రిజిస్టర్ కాపీ, పాస్పోర్ట్ వంటివి రెండు వస్తువులను తీసుకుని రావాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి యొక్క ఆధార్ కార్డు మరొక రాష్ట్రానికి చెందినది మరియు అతను ప్రస్తుతం వేరే నగరంలో నివసిస్తూ ఉంటే అతని ఆధార్ చిరునామా అలాగే ఉండాలని కోరుకుంటే అతను పాత చిరునామాను సమర్పించడం ద్వారా దానిని నవీకరించాలి. ఆధార్ కేవైసీ బ్యాంకులు మరియు పోస్టాఫీసులలో కూడా చేసుకోవచ్చు. కానీ రోజుకు పది నుండి పదిహేను అపాయింట్మెంట్లు ఉన్నాయి కాబట్టి కేవైసీని పొందడానికి ఉత్తమ మార్గం యుఐడిఏఐ యొక్క ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించడం.